Hi, hello, welcome back to my channel Divya's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ విలేజ్ స్టైల్లో అనమాట. ఇది చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈ కర్రీ చేయడానికి హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసి కుక్కర్లో వేసి కొంచెం పసుపు వేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. మనకి మటన్ కొంచెం బాగా ఉడికిపోయింది అన్నప్పుడు తెలుస్తుంది కదా, సో బాగా ముదురుది అయితే ఇంకా ఎక్కువ విజిల్స్ అయితే వేయించుకోవాలి. సో దాని తర్వాత ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాము. దీనిలోకి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి, ధనియా జీలకర్ర, లవంగం ఇంకా యాలుక్కి వేసి ముద్ద కొట్టుకున్నాను. దాన్నే దీంట్లో అయితే యాడ్ చేశాను. మేము అంటే అల్లం వెల్లుల్లి, ధనియా జీలకర్ర ఇదంతా వేరుగా వెయ్యమండి, ఇలానే వేస్తాము. చిన్నప్పటి నుంచి విలేజ్లో కూడా ఇలానే అలవాటు నాకు. అది కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ మటన్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఆ మటన్కి ఆయిల్లో కొంతసేపు అయితే అలా ఫ్రై చేయాలి. మటన్ని బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో మనకి రుచికి సరిపడినంత కారం అలాగే ఉప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తినాలి కదా అందుకని. ఇలా ఉప్పు కారం కూడా వేసిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి ఆ పీసెస్ మొత్తానికి మనం వేసిన ఉప్పు కారం ఆ గరం మసాలా అవన్నీ పట్టేలాగా బాగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేస్తే మనకి పీస్కి మనం వేసినవన్నీ కూడా మంచిగా పడతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి కాసేపు అయితే కుక్ చేసుకోవాలి. ఒక 5 to 7 minutes cook చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా మనకి సెపరేట్ అయింది. ఇప్పుడు మరి కాస్త ఒకసారి అలా కలిపేసుకొని దీనిలో మనము ముందుగా మటన్ బాయిల్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ అయితే వేసుకోవాలి. సో అవి బయట పాడేయకూడదు అనమాట. ఇలా కర్రీలో యాడ్ చేసుకోవాలి. అండ్ కొంచెం మటన్ ఉడకడానికి టైం ఎక్కువే పడుతుంది, బట్ మనం ముందుగానే కొంచెం కుక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనకి 10 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది.
చూస్తున్నారు కదా, మటన్ ఎంత బాగుందో. కర్రీ చాలా easy and simple process. దీనిలో ఎక్కువ గరం మసాలా అదంతా అంటే బిర్యానీ స్పైసెస్ అవి ఏమీ యాడ్ చేయము, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి రైస్లోకి కానీ రోటీలోకి కానీ అద్దరిపోతుంది. చూసారా పీస్ ఎంత చక్కగా ఉడికిపోయిందో. Thank you for watching. Please do subscribe.